నా పేరు కృష్ణ, తోళ్ళ కృష్ణ నా పేరు. అయితే ఈరోజు caste income certificate apply చేసుకునేకపోతే నువ్వు SC కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, కాబట్టి నీ క్యాస్ట్ లేదు, తప్పుడు పేరు ఉందంటున్నారు. కానీ CGC గతంలో MRO గారు, రాజేశ్వరి మేడం గారు ఇచ్చిపోయడం జరిగింది. అయితే నేను చదువుకున్నప్పటి నుంచి degree, PG, inter అయిపోయింది. క్యాస్ట్ నాకు ఎక్కడ కూడా క్యాస్ట్ SC కులం అనే సర్టిఫికేట్ ఉన్నది. కానీ ఈ సంవత్సరం మాత్రం SC caste కుల సర్టిఫికేట్ నీకు లేదు, కాబట్టి ఇది కలెక్టర్కి పంపించాలి, కలెక్టర్ నుంచి వచ్చే తరకలా టైం పడుతుంది, కాబట్టి నీకు మేమేం చేయలేమని చెప్పేసి MRO గారు, VRO గారు చెప్తున్నారు. ఇప్పుడు SC corporation ద్వారా caste certificate apply చేసుకునికపోతే ఏమాత్రం కూడా క్యాస్ట్ లేదు నీకు అని చెప్పడం జరుగుతుంది. గతంలో నేను చిన్న ఉన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు చదువులో కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అప్లై చేసి చూస్తే క్యాస్ట్ లేదు నీకు, తప్పుడు పేరుంది, దానివల్ల నీకు క్యాస్ట్ రాదని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు SC corporation ద్వారా లోన్లు పడుతున్నాయి. ఈ లోన్కి అప్లై చేసుకోవడానికి పోతే ఏమాత్రం కూడా SC caste certificate లేకుంటే తీసుకోరు. అలాంటప్పుడు నాకు జీవితంలో నాకు ఏమైపోతుందని నాకు భయం అవుతుంది. కావున నాకు SC corporation ద్వారా లోన్ మంజూరు చేయాలి. అదేవిధంగా SC caste, నేను ఒక మాదిగ కులస్తునికి సంబంధించినటువంటి వ్యక్తిని, నాకు ఈ మాదిగ కులం సర్టిఫికేటే లేకుండా చేయడం అనేది నాకు చాలా బాధలేసింది. తక్షణమే మన అధికారులు స్పందించి నాకు SC Madiga కులం సర్టిఫికేట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఫస్ట్ నుంచి ముందు ఉన్నట్టు SC మాదిగ చెందినటువంటి వ్యక్తిని, నాకు కుల సర్టిఫికేట్ లేకపోవడం కారణం ఏంటి? నా కుల సర్టిఫికేట్ ఎవరు తీసేశారు? మరి ఇప్పుడు పోయి అడిగితే రిపోర్ట్ కలెక్టర్ పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు SC corporation 11వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తుంది. ఆ కార్పొరేషన్ ద్వారా నేను అప్లై చేసుకుంటే SC కుల సర్టిఫికేట్ లేదంటున్నారు. అలాంటప్పుడు నేను ఎక్కడ పోవాలి? కాబట్టి నాలాంటి బాధితులు ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ మండలంలో? అలాంటి వాళ్ళని కూడా వెరిఫై చేసి ఎంపటే SC certificate SC కార్పొరేషన్కి మంజూరు అయ్యేటట్టు చూడాలని, SC కుల సర్టిఫికేట్ కూడా ఇవ్వాలని కోరుతున్నాను.